అందరికీ నమస్కారం అండి. మార్గశిర లక్ష్మీవారంలో చేయకూడనివి, చేయవలసిన పనులు, ముఖ్యంగా పాటించవలసిన నియమాలు, అలాగే ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే కార్తీక మాసం పూర్తవ్వగానే వచ్చేది మార్గశిర మాసం. కార్తీక మాసంలో శివ విష్ణు ఆరాధనలు ఎలా చేస్తామో అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణను పూజించాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాల్లో చేసే లక్ష్మీ పూజ ఎంతో విశేషమైనది. అయితే రెండు వేల ఇరవై ఐదులో మార్గశిర మాసం ఎప్పుడు ప్రారంభమవుతుందంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన శుక్రవారం నుండి మార్గశిర మాసం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వరకు మార్గశిర మాసం ఉంటుంది. లక్ష్మీ వారాల్లో చేసే ఈ పూజకు తప్పకుండా వ్రత నియమాలు పాటించాలి. ముఖ్యంగా సంపదలు రావడానికి లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తారు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఆడంబరం లేకుండా శుచిగా శుభ్రంగా భక్తితో నైవేద్యం సమర్పించినా సరే చాలన్నమాట. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా కలుగుతాయి. ఈ లక్ష్మీ వారాలు మార్గశిర మాసంలో నాలుగు మాత్రమే వస్తాయి. ఐదో లక్ష్మీవారం గురువారం, పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారంతో కలిసి ఐదు లక్ష్మీ గురువారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో లక్ష్మీ గురువారాలు ఎప్పుడు వచ్చాయంటే మొదటి లక్ష్మీవారం నవంబర్ ఇరవై ఏడు, రెండో లక్ష్మీవారం డిసెంబర్ నాలుగు, మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పదకొండు, నాలుగవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిది, ఐదవ లక్ష్మీవారం డిసెంబర్ ఇరవై ఐదు. అయితే అన్ని లక్ష్మీవారాలు పూజ చేయడం ఆడవారందరికీ కుదరదు కదా. అంటే ఎన్ని గురువారాలు చేయగలిగితే అన్ని గురువారాలు పూజ చేయండి. అయితే లక్ష్మీ గురువారాల్లో పాటించవలసిన నియమాలు ఏంటంటే ఈ లక్ష్మీ వారాల్లో పిల్లల్ని కొట్టడం, ముఖ్యంగా చీపురుతో కొట్టడం అస్సలు చేయకూడదు. ఇంట్లో ఎవరు కూడా ఏడవకూడదు. ఈ వ్రతం చేసేవారు పొరపాటును కూడా తలకి నూనె కూడా రాయకూడదు. అయితే ఈ రోజున ఇంట్లో బూజులు దులపడం, శుభ్రం చేయడం లాంటివి అసలు చేయకూడదనమాట. ఈ రోజున చిరిగిన మాసిపోయిన వస్త్రములు ధరించరాదు. కొత్తవే వేసుకోవాలని ఏమీ లేదనమాట. అంటే చిరుగులో లేని శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో ఎవ్వరూ కూడా గొడవలు కానీ లేదా గొడవ పడ్డం కానీ పెద్దగా అరవడం కానీ అస్సలు చేయకూడదు. ఈ పూజను ఆచరించేవారు తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ పూజలు మీ ఇంట్లోనే నిర్వహించుకోవాలి. అంటే మీ చుట్టాల ఇంటికి వెళ్ళి వారి ఇంట్లో చేయకూడదు. మీరు నివసిస్తున్న ఇంట్లోనే పూజను నిర్వహించుకోవాలి. అలాగే ఈరోజు మీరు తలంటి స్నానం అస్సలు చేయకూడదు. ముందు రోజే కుంకుడుకాయతో లేదంటే షాంపూతో తల స్నానం చేయాలి. ఆ రోజున అంటే ఒట్టిగా తల మీద నీళ్లు పోసుకోవాలి. అయితే ఈ రోజున దువ్వెనతో తల దువ్వడం అస్సలు చేయకూడదనమాట.
శుచి శుభ్రం లక్ష్మీదేవి నివాసాలు కావున మనం ముందు రోజునే అంటే బుధవారం నాడు మాత్రమే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అంటే బుధవారం నాడే దేవుడి గదిని శుభ్రం చేసుకోవడం, పటాలకు బొట్లు పెట్టడం, దేవుని సామాగ్రి అంతా కూడా శుభ్రం చేసుకోవడం, గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టి తోరణాలు కట్టడం, ఇలా అన్నీ కూడా ముందు రోజునే చేసుకోవాలి. ముందుగా తొలి పూజని గణపతికి చేయాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలతో నమస్కారం చేసుకొని తర్వాత లక్ష్మీదేవిని పూజించాలన్నమాట. అయితే ఈ లక్ష్మీ గురువారంలో అంటే గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నైవేద్యాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. దీపారాధన చేసేటప్పుడు మట్టి ప్రమిదలో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలాన్ని సమర్పించాలి. అలాగే మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీవారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదును పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. అలాగే ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే ఈ కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇంకా ఈ లక్ష్మీ వారాల్లో ఉపవాసం ఉండాలంటే ఉపవాసం ఉండి కూడా సాయంకాలం పూజ చేసుకొని వ్రత కథ చెప్పుకోవాలి. మేము ఉండలేము అనుకుంటే ఉదయాన్నే పూజ చేసుకొని వ్రత కథ చెప్పుకోండి. సాయంకాలం నిత్య పూజ చేసుకోండి. ఉదయం పూజ చేసుకునేంత వరకు మాత్రం ఏమి కూడా తినకూడదు. ఇక లక్ష్మీ గురువారంలో ఏ వారం ఏ నైవేద్యం పెట్టాలంటే మొదటి లక్ష్మీ గురువారం అమ్మవారికి పులగంని సమర్పించాలి. రెండవ లక్ష్మీ వారం అట్లు అలాగే తిమ్మనం సమర్పించాలి. ఇక మూడో గురువారం అప్పాలు పరమాన్నం పెట్టాలి. ఇక నాలుగో గురువ అంటే నాలుగవ లక్ష్మీ గురువారం చిత్రాన్నం గారెలు నివేదించాలి. ఐదవ లక్ష్మీవారం పూర్ణం బూరెలు సమర్పించాలి. ఇలా మార్గశిర మాసంలో ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యాలను సమర్పించాలి. ఈ విధంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.